హలో
సార్, జగదాంబ సెంటర్లో ఒకతని కారు గుద్దేసిందండి.
అక్కడ మా ట్రాఫిక్ కానిస్టేబుల్ శాముల్ అని ఉంటాడు, అతనికి చెప్పబోయా.
గుద్దింది అతన్నే sir.
Good morning sir.
Good morning. ఏమండి సుబ్రహ్మణ్యం గారు? Good morning sir.
Sir good morning.
Good morning. నాకేమైనా ఫోన్లు వచ్చాయా?
హోమ్ మినిస్టర్ పేషెంట్ నుంచి ఫోన్ వచ్చిందండి.
మ్యాటర్ ఏంటి?
ఏం లేదు సార్.
ఇంకా
డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి.
మ్యాటర్ ఏంటి?
ఏం లేదు సార్.
డేటా కలెక్ట్ చేయండి. Okay sir. ఇంకా
ఆ స్వాతి అంటే మూడు సార్లు ఫోన్ చేసింది సార్.
అందరి ముందు చెప్తారేంటి? ఇప్పుడు చెప్పండి.
ఈవిడ మాత్రం మ్యాటర్ చెప్పిందండి, పావు గంటలో రింగిస్తానంది.
హలో,
హాయ్ రంజీత్, నేను స్వాతిని,
హాయ్ స్వాతి, ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి. మొన్న మా మమ్మీ నేను మీ ఊరు వచ్చాం.
మరి కలవలేదే?
ఎలా కలవమంటావు? అప్పుడు నువ్వు మీ తమ్ముడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు. ఆ టైంలో పలకరించడం బాగుండదని మమ్మీ తీసుకొచ్చేసింది. ఏం చేశాడు నీ తమ్ముడు?
వాడి తప్పేం లేదు, నా మీద కోపంతో వాడిని ఇరికించారు. వారం రోజులు అంతా సాల్వ్ అవుతుంది. వాడు రిలీజ్ కాగానే నువ్వు మీ అమ్మతో మా ఇంటికి వచ్చినట్టు నేను మా అమ్మ నాన్నలతో మీ ఇంటికి వస్తా ముహూర్తాలు పెట్టించడానికి.
హాయ్.
ఏంటి లగేజ్తో సహా వచ్చేసావు?
ఏజ్ బారవక ముందే తొందరపడదామని.
అందుకని చెప్పా పెట్టకుండా ఇలా దిగిపోవడమేనా?
ముహూర్తాలు చూసుకుని దిగడానికి నువ్వేమన్నా మూడు ముళ్ళతో రెడీగా ఉన్నావా? అందుకే ఎదురుగా ఉంటే నీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందని వచ్చేసా.
ఎవరు?
రా.
ఏమైంది? అరే
ఏంటి రాజేశ్వరి, ఎవరొచ్చారు?
ఎవరో తెలీదండి, మాటలు వినిపిస్తున్నాయి. ఈ సూట్ కేసు
ఏంటి చాటుకు తీసుకొచ్చావు? మీ నాన్నంటే అంత భయమా?
చచ్చా, భయం కాదు, గౌరవం.
అవును, మన సంగతి ఎప్పుడు చెప్తున్నావు?
ఎక్కడి నుంచి మాటలు వినిపిస్తున్నాయి?
అమ్మా తల్లి, నువ్వు వెళ్ళిపో, నీకు దండం పెడతా.
అందమైన ఆడపిల్ల ఎదురుగా ఉంటే దండమా పెట్టేది?
మరేం కావాలి? ఇక్కడ.
అదేంట్రా పోలీసు వయ్యుండి దొంగాటాడుతున్నావు? ఎవరి అమ్మాయి?
నాన్న, ఈ అమ్మాయి ఈ అమ్మాయి
నా పేరు స్వాతి అండి.
ఆ రోజు ఫంక్షన్లో మావాడి మెళ్ళో మాలేసింది నువ్వే కదూ?
మాల కాదండి, మెడల్.
ఆ
మెడలు వేస్తే వేసావు కానీ సూట్ కేసుతో వచ్చేసావేంటి?
ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటే వచ్చానండి. అలాగే మిమ్మల్ని చూడాలని ఇటు వచ్చాను.
చూసావుగా, పద మరి.
అది కాదు అంకుల్, ఉద్యోగం వచ్చేదాకా.
మా ఇంట్లో ఒకే ఒక ఉద్యోగం ఖాళీగా ఉందమ్మాయి, అది ఇంటి పెద్ద కోడలు ఉద్యోగం. చేస్తావా మరి?
లేషన్స్ టులేషన్స్, కంగ్రాచులేషన్స్ బావా. అక్క సూపర్ గుంది. చాలా thanks అక్క. మా నాన్న పెద్ద భావం చేసుకో పెద్ద భావం చేసుకొని నస పెట్టి చంపేస్తున్నాడు. నువ్వు లైన్లోకి వచ్చి నన్ను లూప్ లైన్ లో పెట్టావు. ఇంకా మా నాన్నకి బ్యాడ్ టైం మొదలైనట్టే.
రంజిత్తో నీ పెళ్లి జరగదు, మర్చిపో మర్చిపో మర్చిపో. ఒక హంతకుడి కుటుంబంలోకి నా కూతుర్ని పంపడం నాకిష్టం లేదు. నేను మాట్లాడేది అతని తమ్ముడు గురించి కాదు, నాన్న గురించి.
పద్నాలుగేళ్లు పాకిస్తాన్లో యుద్ధ ఖైదీగా ఉండొచ్చిన ఆర్మీ ఆఫీసర్ మమ్మీ ఆయన.
కాదు, మీ నాన్నను చంపినందుకు పద్నాలుగేళ్లు తీహార్ జైల్లో శిక్ష అనుభవించిన ఖైదీ. మీ నాన్నను చంపింది తనేనని పది మందిలో ఒప్పుకోవాలి, మనకి క్షమాపణ చెప్పాలి.
సారు సారు, గుడివాడ కైలాసం గారి కొడుకు గారు తమను కలవడానికి వచ్చేసారు. పిలవమంటారు ఏంటి?
వాడొచ్చాడా, నువ్వు తీసుకొచ్చావా?
ఆ నాకేంటి తెలుసు సారు, అమ్మతో ఆడు కూడా తెలవచ్చు సారు.
పోనీ వాళ్ళ నాన్న తెలుసా? పేరు గోత్రం చెప్తుంటే తెలుసేమో అనుకున్నాలే. రమ్మను.
ఒరే కిరణ్, కిరణ్ బాబు, మీ నాన్న గుడిని మింగేసే రకమైతే ఈడ ఏ శతాబ్దంలో కట్టారు, అప్పుడెంత మింగేసినారు కూడా చెప్పేసి రకం. కొంచెం జాగ్రత్త. రే రారరే.
ఏమిటిది?
దీన్ని సూట్ కేస్ అంటారు. దీనివల్ల మన దేశంలో కొన్ని ప్రభుత్వాలే కూలిపోయాయి. <laughs> నువ్వంత గొప్ప పని చేయక్కర్లేదు. జైల్లో ఉన్న మా మామయ్య కుప్పుస్వామి మీద కేసు లేకుండా తప్పిస్తే ఇందులో ఉన్న డబ్బంతా నీదే. బోనస్గా నీ తమ్ముడు నిర్దోషిగా విడుదలవటానికి మేం సహాయం చేస్తాం.
రేయ్, దీన్ని పిస్టల్ అంటారు. దీనివల్ల కొన్ని దేశాల్లో విప్లవాలే వచ్చాయి. దీనికి సంఘ వ్యతిరేక శక్తుల్ని కాల్చి చంపిన చరిత్ర ఉంది. నీలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది.
మీ తమ్ముడి జీవితం మా చేతుల్లో ఉందని తెలిసి కూడా ఎదురొస్తున్నావా?
నీ జీవితమే నీ చేతుల్లో లేదు. నా తమ్ముడి జీవితం గురించి నీకెందుకురా వర్రి? నూకరాజు, సూట్ కేసు
సరే లోపల పెట్టిమంటారా?
ఎత్తి వీడి నెత్తిన పెట్టు. రేయ్, వెళ్ళి నీ బాబుకు చెప్పు, ఈ రంజిత్ కుమార్ లంచం తినడు, తిన్నది కక్కిస్తాడని.
రూల్స్ పాటించే పోలీస్ ఆఫీసర్వి రూల్ తప్పి ఆట ఆపావేంటి?
నీకు ఆడడం తెలుసు, నాకు ఆడుకోవడం కూడా తెలుసని నీకు చెప్పడానికి. బాల్ని పాకెట్లో వేసే క్యూ నీ చేతిలో ఉంది, లాకప్లో తోసిన వాళ్ళని ఎర్రగొట్టే లాఠీ స్టిక్ మా చేతుల్లో ఉంటుంది.
సూట్ కేసు తిప్పి పంపించావు కదా, నిజాయితీ పరుడి ఫేస్ ఇలా ఉంటుందని చూపించడానికి వచ్చావా?
అవినీతి పరుడి ఫేస్ ఎలా ఉంటుందో చూసి వేటు తప్పదని హెచ్చరించడానికి వచ్చా.
ఏంట్రా మేం చేసిన అవినీతి? టెండర్లు పాడి నాసిరకం ప్రాజెక్టులు కట్టి జనం డబ్బు వృధా చేస్తున్నావా? హాస్పిటల్కి కల్తీ మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నావా? ఆయుధాలే కదా అమ్ముకుంటున్నావు. దీనివల్ల ప్రజలకేంటి నష్టం?
ఆ నష్టం కళ్లకు కనిపించదు. తుపాకీ తీవ్రవాది చేతిలో ఉంటే అధికారులు భయపడుతున్నారు, మంత్రులు రాజకీయ నాయకులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పాలన సాగిస్తున్నారు. తీవ్రవాదికి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలే భయపడితే ఉగ్రవాదికి అమెరికా, బ్రిటన్ లాంటి అగ్రదేశాలే వణికిపోతున్నాయి. దేవుడిచ్చిన తెలివితేటల్ని ఇలా ఆయుధాలమ్మి కోట్లు గడిస్తున్నారు. నీలాంటి వాళ్ళ ఆట కట్టించడానికే దేవుడు నాలాంటి ఆఫీసర్లను పుట్టిస్తాడు.
నీలాంటి ఆఫీసర్లని చెస్ బోర్డులో పావుల్ని కదిపినట్టు కదిపి మా ఇష్టం వచ్చిన చోటికి ట్రాన్స్ఫర్ చేయించే కెపాసిటీ ఉన్న పార్లమెంటేరియన్ని నేను. ఆల్రెడీ మీ తమ్ముణ్ణి బోనెక్కించా. మాట వినకపోతే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీ ఇంటి పేరు గుడివాడ, నీ ఊరు గుడివాడ. చెప్పరా, గుడివాడకి ఏ పక్క నీ అడ్డా? హనుమాన్ జంక్షన్ వైపా, పామర వైపా? ఈ సైడ్ అయితే ఆంజనేయ స్వామికి బలిస్తా, ఆ సైడ్ అయితే ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీలో క్రష్ చేస్తా. Count your number of days.
ఏమి సార్ వాడిది? అడ్డడ్డే, వాడు మాట్లాడితేనే కొట్టినట్టుండది. నిజంగా కొడితే మురుగా ఎట్టుండునో.
వాడు కాదు, మనమే వాడిని కొట్టాలి. చావు దెబ్బ.
ఆ దవళ సులభం కాదప్పా. ఇదిగో వాడు కుప్పుస్వామి చేత రహస్యాలు చెప్పిస్తాడని నాకు పెరియ నమ్మకం.
కుప్పుస్వామి జైలు నుంచి కోర్టుకెళ్ళడు.
కుప్పుస్వామి, కుప్పుస్వామి,
ఎక్కడికన్నా
రేయ్ గిరి ఆగు.
ఎక్కడ తీసుకెళ్తున్నావన్నా?